దాని మీద 1.9 lakh crores. ఆ రకంగా టోటల్గా మనం తెలంగాణకు 10 lakh crores ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నెక్స్ట్ జాతీయ రహదారుల మీదనే లాస్ట్ 9 years అంటే 67 years Modi గారు కాకముందు తెలంగాణ జాతీయ రహదారులకు సంబంధించి 2500 కిలోమీటర్లు ఉండేది. ఈ యొక్క 9 ఇయర్స్లోనే, అంటే 9 ఇయర్స్ కాదు, 9 ఇయర్స్లోనే మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము కొత్తగా 2500 కిలోమీటర్ల జాతీయ రహదారుల రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా గతంలో వేసినటువంటి జాతీయ రహదారులకు ఇప్పుడు వేసినటువంటి జాతీయ రహదారులకు చాలా క్వాలిటీతో కూడినటువంటి పటిష్టమైనటువంటి రోడ్డు వేయడము, పాత రోడ్డు గతంలో వేసినటువంటి రోడ్డు అన్నీ కూడా రిపేరింగ్ చేయడము, రీకార్పెట్ చేయడము, పునర్నిర్మాణం చేయడం జరిగింది. అది జాతీయ రహదారులకు సంబంధించి అది ఆల్మోస్ట్ 1 లక్ష కోట్ల పైన 1,08,000 కోట్ల రూపాయలు మరి దీని మీద ఖర్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ ఉన్నాయి. ఇప్పుడు 2500 పూర్తి చేసి డెడికేట్ చేశాం తెలంగాణలో. తెలంగాణలో కొత్తగా ఏర్పాటు చేసినటువంటి 33 జిల్లాలలో చాలా వేగవంతంగా 32 జిల్లాలకు 32 డిస్ట్రిక్ట్స్ నెట్వర్క్స్ ఇప్పుడు కంప్లీట్ అయ్యింది. ఒక్క జిల్లా పెద్దపల్లి ఉంది, దాన్ని కూడా తొందరగా పూర్తి చేస్తాం. జాతీయ రహదారులతోటి ఎంబడిబడి అనుసంధానం చేయించుకున్నాం. ఇప్పుడు ఇంకొక 2269 కిలోమీటర్ల జాతీయ రహదారుల రోడ్డు కన్స్ట్రక్షన్ ఆన్లో ఉంది, దాన్ని కూడా ఆల్మోస్ట్ 80,000 కోట్ల రూపాయలు ఖర్చు కాబోతుంది. ఇది కాకుండా ఒక రీజనల్ రింగ్ రోడ్ మన తెలంగాణ చుట్టూ ఏర్పాటు చేస్తా ఉన్నాం. అది మన తెలంగాణ డెవలప్మెంట్లో ఒక గేమ్ చేంజర్. దేశంలో ఎక్కడ కూడా రీజనల్ రోడ్ ఉండదు. ప్రతిపాదన తీసుకొని ప్రధానమంత్రి గారికి వెళ్ళినప్పుడు ప్రధానమంత్రి గారు 4-5 సార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత నితిన్ గడ్కరీ గారిని కూర్చున్న తర్వాత యాక్సెప్ట్ చేశారు. చెప్పాడు, ఇది బాగా చేస్తే దేశంలో ఉన్నటువంటి అన్ని ముఖ్యమైన నగరాలకు రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకుంటాం. పైలట్ ప్రాజెక్ట్ కింద మీరు హైదరాబాద్లో అద్భుతంగా చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు మాట అన్నారు. రింగ్ రోడ్ వచ్చినట్లయితే తెలంగాణ డెవలప్మెంట్లో ఒక గేమ్ చేంజర్గా అది రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అదొకటి చాలా పెద్ద అచీవ్మెంట్ ఎంబడిబడి తీసుకురావడం జరిగింది నేను. ఇది కాకుండా రైల్వే బడ్జెట్లో చాలా పెద్ద ఎత్తున కేటాయింపు పెంచడం జరిగింది. మరి మీకు అందరికీ తెలుసు, యూపీఏ హయాంలో ఏడాదికి మన తెలంగాణలో 17 కిలోమీటర్స్ మరి ఈ యొక్క న్యూ లైన్స్ లేయింగ్ ఉండేది. ఇప్పుడు యావరేజ్గా లాస్ట్ 6 ఇయర్స్, అంతకుముందు 3 సంవత్సరాలు తీసేసినప్పుడు కూడా లాస్ట్ 6 ఇయర్స్ చూస్తే per year 55 kilometres per annum మేము ఆ యొక్క డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేక రకాల ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళాం. మరి ఇప్పటికే రైల్వే ట్రాక్ పెంచడం జరిగింది.
ఓవర్ బ్రిడ్జిలు కానీ ఒక్కటి కూడా డబ్బులు లేవనకుండా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మరి వందలాది అది అక్కడ వ్యాగన్స్ తయారు చేస్తాము, ఇంజన్స్ తయారు చేస్తాము. స్వయంగా వచ్చి దీన్ని కూడా భూమి పూజ చేశారు. అది కూడా చాలా రోజుల్లో 3000 మందికి పైగా ఉద్యోగాలు వస్తాయి. అది ఆల్రెడీ వెంబడి నేనే తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అదే వరంగల్లో 1,00,000 మందికి అందులో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ 1600 మెగావాట్లకు సంబంధించి పూర్తి అయిపోయింది. కూడా విద్యుత్ తెలంగాణ ప్రాజెక్టుల డెవలప్మెంట్ మీదనే వారి పని, ఇంకా వేరే పని.